యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ అండ్ ఇంకా ముందు ముందు మీ దగ్గర నుంచి ఏమైనా సినిమాలు వచ్చే అంటే ఏమైనా కథలు వచ్చే అవకాశం ఉందా అంటే నా కృష్ణవంశ ఏంటి తేజ అంటే ఇష్టం వీళ్ళు వీళ్ళు మాట్లాడినారు వాళ్ళకి అంటే వాళ్ళు ఏమనుకుంటే అదే అద్భుతంగా తీస్తారు వాళ్ళతో ఏంటంటే అని ఇలాగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అవుదాం కలుద్దాం అనుకుంటున్నారా సినిమా రాశా రెడీ చేశాట్ వెళ్ళి వినిపిస్తామని నాకు బాబు నమ్మదు అంటే పరిస్థితి బాగాలేదని కూర్చున్నా తెలియదు కదా అదేంటి వినిపిస్తానంటే రాలేదు అనుకుంటారు వినిపించడం కూడా ఇట్లా ఆగుతున్నా లైలా చదువుతుందంటే

అసలు గొప్ప గొప్ప సినిమాలు సార్ అవన్నీ వాటి గురించి మాట్లాడడానికి కూడా అంటే మాకు తెలియని తనం వల్ల ఏమో అన్ని మాకు ఎప్పుడెప్పుడు సినిమాలు తెలియవు కాకపోతే మీ ఇంటికి వచ్చిన తర్వాత ఎన్నో అవార్డ్స్ చూసిన తర్వాత మాకు అర్థమైన విషయం ఏంటంటే మీ గురించి మాకు తెలిసింది ఘోరంతే కానీ వెనకాల పెద్ద పర్వతం ఉంది అది మేము తెలుసుకోలేకపోయాము అంటే చిన్న విషయం కాదు సార్ ఎంతో కదా సార్ అంటే మీరు మీ కొడుకు రాజు కొడుకు రాజు కానీ కవి కొడుకు కవి కాదు నటుడు కొడుకు నటుడు చాలా మంది అయ్యారు అయ్యారు మన తెలుగు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ చాలా వరకు వాళ్ళే ఉన్నారు నటుడు మనవడు అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ ఇండస్ట్రీకి పంపిస్తున్నారు డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు ఎంతోమంది హీరోలు చాలా దగ్గర నుంచి చూశారు మీ చేతులతో ఆశీర్వదించి ఎంతో మందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్ పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో చాలా పంజా అవును పంజాలో మీరు చాలా మంచిగా అసలు ఇండస్ట్రీలో అందుకేగా మనల్ని ఎవరు ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు భయం లేదు తప్పు చేయడు పెళ్ళిళ్ళు ఆ అమ్మాయి కదా పండ్ల అంటే పెళ్లిళ్ళు అనే మాట వచ్చింది కాబట్టి చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా కేవలం వాళ్ళిద్దరు మనస్పార్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ మూడు పెళ్లిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అదే ముందు రెండు అలా జరిగాయి అంటారా కృష్ణ గారు ఉన్నాడు కానీ ఉండేదండి అసలు తిన అమృతం అంటే కేవలం కృష్ణ గారు విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా అనుకుంటా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది అవును చాలా తగ్గు తగ్గ ఉంటుంది నలుగురు పిల్లలు పుట్టారు నలుగురు ముగ్గురు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు ఐదుగురు ఐదుగురు పిల్లలు ఐదుగురా ఐదుగురు మేము అంతే మర్చిపోయా ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు ఇతర చీరలు కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు ఇతర చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు ఇండస్ట్రీ మొత్తంలో కూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇది ఒక మార్క్ అనమాట ఒక ఆయన హీరో ఒక మెగాస్టార్ ఇంకో ఆయన సూపర్ స్టార్ మేము సూపర్ రైటర్ పెట్టుకోలేదు పెట్టారుగా మాకేంటి సూపర్ హోరేంటి సార్వభౌములు ఓకే కానీ మీ బ్రదర్ ఎక్కడ కనబడరు కానీ మీరు కొన్ని కొన్ని మూవీస్ లో వెంకటేష్ గారి మూవీస్ లో అలాగే మీరు కనబడుతూ ఉండేవారు అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు ఇప్పుడు వర్షం సినిమాలో మీరు ఉంటారు మంచి మంచి రోల్స్ అనమాట మీవి అంటే సైలెంట్ గా ఉంటారు కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే స్టేషన్ వర్షం సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు కదా గోపిచంద్ గారు వాళ్ళ మావయ్య ఉంటారు కదా మీరు బాబాయ్ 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 బాబాయ్